2 రోజుల క్రితం తెలంగాణ, ఒడిశా మీదుగా ఏర్పడిన ద్రోణి బలహీనపడింది. రాయలసీమ నుంచి దక్షిణ ఛత్తీస్గఢ్ వరకు తూర్పు ప్రాంతంలో ఉపరితల ద్రోణి ఏర్పడింది. ఇది సముద్ర మట్టానికి 0.9 కిలోమీటర్ల ఎత్తు వరకు విస్తరించి ఉంది. దీని ప్రభావంతో ఉత్తరాంధ్ర, దక్షిణ కోస్తా జిల్లాల్లో 1-2 చోట్ల, తెలంగాణలో అక్కడక్కడ తేలికపాటి జల్లులు కురిసే సూచనలు ఉన్నాయని, పలుచోట్ల ఆకాశం మేఘావృతమై ఉంటుందని ఏపీ వాతావరణ కేంద్రం అధికారులు శుక్రవారం తెలిపారు. ఉపరితల ద్రోణి ప్రభావంతో వాతావరణం చల్లబడే సూచనలు మాత్రం కనిపించడం లేదని, గరిష్ట ఉష్ణోగ్రతలు కొనసాగుతాయని స్పష్టం చేశారు. రానున్న 3 రోజుల పాటు పగటి ఉష్ణోగ్రతలు కోస్తా జిల్లాలో సాధారణం కంటే 3 నుంచి 5 డిగ్రీలకు, రాయలసీమ జిల్లాలో 1 నుంచి 3 డిగ్రీలు అధికంగా నమోదయ్యే అవకాశం ఉందని అధికారులు తెలిపారు. తెలంగాణకు వర్ష సూచన. తెలంగాణలో చూస్తే పూర్తిగా పొడి వాతావరణమే ఉండనుంది. రాబోయే 3 రోజుల్లో ఉదయం వేళ కొన్ని చోట్ల పొగమంచు కురిసే అవకాశం ఉంది. గరిష్ట, కనిష్ట ఉష్ణోగ్రతల్లో పెద్ద మార్పు ఉండదని హైదరాబాద్ వాతావరణ కేంద్రం అధికారులు తెలిపారు. శనివారం తెలంగాణలో పలుచోట్ల తేలికపాటి నుంచి ఒక మోస్తరు జల్లులు కురిసే అవకాశం ఉంది. ఎలాంటి హెచ్చరికలు లేవని హైదరాబాద్ వాతావరణ కేంద్రం స్పష్టం చేసింది. ఆ తర్వాత మళ్లీ పొడి వాతావరణమే ఉంటుందని అంచనా వేసింది. మరోవైపు ఏపీ, తెలంగాణలో ఎండ తీవ్రత క్రమంగా పెరుగుతూ వస్తోంది. చాలా చోట్ల ఇప్పటికే 37 డిగ్రీలకు పైగా ఉష్ణోగ్రతలు దాటిన పరిస్థితులు ఉన్నాయి. రాబోయే రోజుల్లో పరిస్థితి పూర్తిగా మారే అవకాశం కనిపిస్తోంది. వేసవి నేపథ్యంలో ప్రజలంతా జాగ్రత్తగా ఉండాలని అధికారులు హెచ్చరిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విచిత్ర వాతావరణం నెలకొంది. కొన్ని ప్రాంతాల్లో విపరీతమైన ఎండ వేడిమి ఉండగా, మరికొన్ని ప్రాంతాల్లో ఉన్నట్టుండి వాతావరణం చల్లగా మారిపోతుంది. ఒక్కసారిగా దట్టమైన మబ్బులు కమ్ముకొని వర్షం కురుస్తుంది. రాష్ట్రంలోని పలుచోట్ల జనాలకు ఎండ, వాన రెండూ ఒకేసారి పలకరిస్తున్న సందర్భాలు కూడా ఉన్నాయి. దీంతో జనాలు కాస్త సేద తీరారు. దీనికి ఉపరితల ద్రోణులే కారణమంటూ వాతావరణ అధికారులు తెలిపారు. రాయలసీమ నుంచి కోస్తా మీదుగా దక్షిణ ఛత్తీస్గఢ్ వరకు ఉపరితల ద్రోణులు విస్తరించాయని అధికారులు వెల్లడించారు.